జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్.
ఈనాడు రాష్ట్రంలో అరాచక పరిపాలన నడుస్తూ ఉంది. అంటే రెడ్ బుక్ రాజ్యాంగం అంటే అదేనేమో అనుకుంటున్నాను నేను. బీహార్ను కూడా మించిపోయినటువంటి రాష్ట్రం ఈరోజు ఆంధ్రప్రదేశ్. మరి ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు కొన్ని మాసాల కిందట ఒక ఘోరమైనటువంటి ప్రకటన చేశాడు. అదేంటో అందరికీ తెలుసు, రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు, దేశ ప్రజలందరికీ తెలుసు. తిరుమలలో లడ్డూలో కొవ్వు, జంతువుల కొవ్వు ఉందని, మరీ ముఖ్యంగా పంది కొవ్వు ఉందని ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. మరి ఆయన స్టేట్మెంట్కు ఆధారాలు ఏవి ఎక్కడా ముందు చూపించలే, ఆయన ఊరికే చెప్పాడు. కనీసం అటువంటి స్టేట్మెంట్ ఇవ్వాలంటే ఫస్ట్ ఎఫ్ఐఆర్ బుక్ చేయాలా, దాని తర్వాత ఇన్వెస్టిగేషన్ చేయాలా, అవన్నీ కూడా టెస్టింగ్కు ల్యాబ్ పంపించాలా. ల్యాబ్ రిపోర్ట్ వచ్చిన తర్వాత నిఖరమైతే అటువంటి వారి మీద కేసులు పెట్టి జైల్లో పెట్టి మరి తర్వాత స్టేట్మెంట్ ఇస్తే అది ఒక సాంప్రదాయము, ఒక ముఖ్యమంత్రిగా చేయాల్సినటువంటి కార్యక్రమం అది. కానీ అటువంటి ఏమీ చేయకుండా ఈ రాష్ట్రంలో పరిపాలన, అభివృద్ధి సంక్షేమాలన్నీ కూడా కుంటుపడిపోయి విమర్శలు చేస్తూ ఉంటే ఆ విమర్శలను డైవర్ట్ చేయాలి ఏదో ఒక విధంగా అనే ఉద్దేశం మీద ఇది బురద పాల్పడ్డాడు. మరి ఆ డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగానే ఈ తిరుమల లడ్డు మీద కూడా చేయడం జరిగింది. మరి తిరుమల అనేది పవిత్రమైనటువంటి, పరమ పవిత్రమైనటువంటి దేవాలయం తిరుమల. అటువంటి దేవాలయము కోట్లాది మందులు ప్రతి సంవత్సరం దర్శనం చేసుకుంటున్నారు. దాదాపు 1,00,000 మంది ప్రతిరోజు దర్శనం చేసుకుంటున్నారు.
అక్కడికి వెళ్ళే ప్రతి వారు కూడా తిరుపతికి వెళ్ళే ముందు అడిగేది ప్రసాదం లడ్డు. మరి అటువంటి లడ్డులో నేను ఇటువంటి వ్యాఖ్యలు చేయడం అనేది ఒక ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రానికి, అందులో వెంకటేశ్వరుడు ఉండే మన రాష్ట్రంలోనే, మన రాష్ట్రంలో మన దేవుని మీద ఒక ముఖ్యమంత్రి నిందలు వేయడం అంటే అంతకంటే ఘోరాతి ఘోరమైనది ఏమీ ఉండవు. నిజంగా నేను కూడా నిన్న తిరుమల స్వామి చెప్పొచ్చాను దేవునికి, స్వామి ఇది విచారించి ఎవరైతే ఈ తప్పుడు ప్రచారం చేసి ఈ తప్పుడు వాగ్దానాలు ఇచ్చినటువంటి వారికి ఎవరు తప్పు చేసి ఉంటే ఖచ్చితంగా వారికి శిక్షించండి అని చెప్పేసి నేను దేవుని కోరుకొని వచ్చిన. మరి చేశారు. సుప్రీంకోర్టు ఇంటర్ఫేర్ అయింది దీంట్లో. సుప్రీంకోర్టు ఇంటర్ఫేర్ స్టేట్ సిట్టును నమ్మకం లేక సిబిఐ అధికారులను కూడా దీంట్లో ఇంక్లూడ్ చేయడం జరిగింది. CBI enquiry after thorough investigation thorough ల్యాబ్కు పంపించి అన్ని రకాల టెస్ట్ చేసి వచ్చిన తర్వాత రిపోర్ట్ సబ్మిట్ చేసింది సిబిఐ. మరి దాంట్లో ఏ రిపోర్ట్ వచ్చింది అందరికీ తెలుసు, it's open fact. అటువంటి రిపోర్ట్ వచ్చిన తర్వాత ఈయన మాట విధి లేదు కాబట్టి మంచి కంగు తిన్నాడు చంద్రబాబు నాయుడు, కంగు తిన్నాడు. అరే నా మాటకు ఇది లేకుండా పోయిందే, ప్రజల్లో నేను చులకనైపోతానే, దేవుని దగ్గర నన్ను చీప్గా చూస్తారు, అన్ని రకాల ప్రజల మనోభావాలు దెబ్బతినే విధంగా నేను మాట్లాడినా నేను ఏ రకంగా ఇప్పుడు బయటపడాలనే ఉద్దేశం మీద కొన్ని అక్కడక్కడ సిటీస్లో ఫ్లెక్సీలు వేయించాడు. మళ్ళీ ఇదే ఏది జగన్మోహన్ రెడ్డి మీద, అప్పుడున్నటువంటి చైర్మన్ల మీద, అప్పుడున్నటువంటి ప్రభుత్వం మీద తప్పుడు సాక్ష్యాలతో ఎన్నో ఫ్లెక్సీలు వేపిస్తే ఆ ఫ్లెక్సీల మీద అవి తప్పు తీసేయండి అని చెప్పి మా వాళ్ళు వెళ్ళి ధర్నా చేయకపోతే ఆ ఫ్లెక్సీల కాడికి పోతే ఆ ఫ్లెక్సీలు కూడా రైట్ రైల్గా వేయచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆడ ఫ్లెక్సీ ఉంది, ఆడ ఎవరు వేసారు కోనాస్బర్ కింద వేసాడు, ప్రింటింగ్ ప్రెస్ ఉంటుంది, ఎవరు వేసింది రావాలి అది, లేకపోతే నేరం. ప్రింటింగ్ ప్రెస్ వదిలి వేసినటువంటి వాళ్ళది పేరు లేకుంటే ఎట్లంటే ఫ్లెక్సీలు ఇచ్చేది నేరం. అటువంటివి ఉన్నాయి కాబట్టి మీరు పోలీసులు దాని మీద యాక్షన్ తీసుకోండి, ఎవరైతే వేసారో వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టి యాక్షన్ తీసుకోమని చెప్పారు. అయితే అక్కడికి వెళ్ళేందుకు ప్రయత్నం చేసినటువంటి అంబటి రాంబాబు గారు ఎప్పుడైతే ఈ సుప్రీంకోర్టు ఇచ్చిన సిబిఐ ఇచ్చినటువంటి రిపోర్ట్ వచ్చిందో కంగు తిన్నటువంటి చంద్రబాబు నాయుడు ఏదో ఒక రకంగా మళ్ళీ ఇంకొకటి అరాచకాలు సృష్టించాలా, ఎటువంటి అరాచకాలు సృష్టిస్తే డైవర్ట్ అయిపోతుంది లడ్డుది అని చెప్పేసి స్టార్ట్ చేశాడు. ఫస్ట్ విడదల రజనీ గారి మీద దాడి చేయించాడు. విడదల రజనీ గారి మీద దాడి, ఆమె ఒక మహిళ, మాజీ మంత్రి, ఆమె దాడి చేయించాడు. దాని మీద మరి బ్రహ్మనాయుడు గారు ఉన్నారు, ఆయన వ్యతిరేకంగా మాట్లాడితే ఆయన మీద దాడి చేయించాడు. మరి అన్నిటికి మించి గుంటూరులో రాంబాబు గారు ఆ ఫ్లెక్సీ దగ్గరికి పోతే రాంబాబు మీద ఎంటబడి ఆ ఫ్లెక్సీ పెట్టింది వాళ్ళ మీద కేసు పెట్టకుండా రాంబాబు ఇంటి మీదకి వచ్చి ఆయన కారు, ఇల్లు ధ్వంసం చేశారు. ధ్వంసం చేశారు. ఎక్కడ కాదు, గుంటూరు టౌన్లో నట్ట నడివిలో కేవలం కొద్ది వందల మీటర్ల దూరంలో ఎస్పీ ఆఫీసు, డిఎస్పీ ఆఫీసు ఉంది. అది కూడా ఎవరెవరో పోలీసుల సమక్షంలో, మన వీడియోలు కూడా చూపిస్తాం మీకు కావాలంటే, పోలీసుల సమక్షంలోనే ఆ ఇంటిని, ఆ కార్లను, ఆయన ఆస్తులన్నీ కూడా ధ్వంసం చేశారా లేదా అనేది ఈరోజు మేము అడుగుతున్నాం. అటు ప్రభుత్వాన్ని అడుగుతున్నాం, ఇటు పోలీసులను అడుగుతున్నాం. మీ పర్యవేక్షణలోనే ఇవన్నీ జరిగిందా లేదా? మీ సమక్షంలోనే ఇవన్నీ జరిగినాయా లేదా? మరి అదే రకంగా నిన్న చూశాం, జోగి రమేష్ బీసీ నాయకుడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమాని, అతని ఇంటి మీద పెట్రోల్ బాంబులు వేసినారు. ఇల్లంతా తగలడిపోయింది. ఆ ఇంట్లో వాళ్ళు ఫాదర్ అంతా ఉన్నారు ఇంట్లో కూడా. అంటే ఇవి హత్యా ప్రయత్నాలు కాదా? అంబటి రాంబాబు మీద కానివ్వండి, జోగి రమేష్ కుటుంబ సభ్యుల మీద కాదండి, మరి పెట్రోల్ బాంబులు వేసి తగలడిపోతా అంటే మీ యొక్క రాళ్ళు గుండాలు పెట్టి ఎంటబడి కొడితే మరి హత్యా ప్రయత్నం కాదా? మరి మీరు కేసు రికార్డ్ చేశారా? కేసు రికార్డ్ చేశారా? ఎవరినైనా అరెస్ట్ చేశారా ఈ 4 ఇన్సిడెంట్స్ మీద? మరి అంబటి రాంబాబుని నిలదీస్తే అతని మీద కేసు పెట్టి ఈరోజు రిమాండ్కి పంపిస్తారు. ఈరోజు రిమాండ్కి పంపిస్తాడు. ఎంతవరకు ఇది సమంజసం? మనం ఏ ప్రభుత్వంలో, ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేకపోతే మిలిటరీ పరిపాలనలో ఉన్నామా? ఎందుకని ఈ రకమైన చర్యలు తీసుకున్నాడు పోలీస్ డిపార్ట్మెంటు?
నేను ఒకటి చెప్తున్నాను, పోలీస్ అంటే ఏమని? పోలీస్ అనేది ఇంగ్లీష్లో, తెలుగులో ఏమంటారు? రక్షక భట నిలయము. రక్షక భట నిలయము అంటే రక్షణ కల్పించేటటువంటి ఆఫీసు. నిలయం అంటే ఇల్లు, పోలీస్ స్టేషన్ అంటే రక్షణగా ప్రజలకు రక్షణ కల్పించేటువంటి బాధ్యత కలిగినటువంటి ఆఫీస్ అది. మరి అటువంటి రక్షక భట నిలయానికి దగ్గరలో ఉన్నటువంటి వారు రక్షక భటులే. మరి వారి సమక్షంలోనే ఇన్ని జరుగుతున్నా కూడా, ఇన్ని అకృత్యాలు జరుగుతున్నా కూడా, ఇంత హత్యాకాండలు జరుగుతున్నా కూడా మరి చర్యలు తీసుకోలేదంటే ఇంకా ప్రభుత్వం ఉందా? ప్రజాస్వామ్యం ఉందా? సామాన్య ప్రజలకు రక్షణ ఉందా? రక్షణ కల్పించాల్సినటువంటి ఈ యొక్క యంత్రాంగం రక్షణకు తూట్లు పొడిచి ఈ యొక్క law and order problem create చేసేటువంటి ఈ యొక్క పోలీసులు ఉన్నారు. నాకు ఇప్పటికీ అనుమానంగా ఉంది, ఇటువంటి ఏదైనా రాయలసీమలో కూడా జరిగితే ఖచ్చితంగా కూనీల కాడికి పోతుంది ఇది. ఎందుకంటే ఇక్కడ కొద్దిగా షార్ట్ టెంపర్ కదా మన రాయలసీమ అంటే. ఇక్కడ ఇంతవరకు దేవుని దేవల రాజశేఖర రెడ్డి గారి టైం తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్లలో కూడా ఎక్కడ కానీ కక్షలు కారుణ్యాలు లేకుండా ప్రశాంత వాతావరణంలో మనం ఎన్నికల వరకే రాజకీయం, తర్వాత మనం రాజకీయం చూడం, పార్టీలు చూడం, కులాలు చూడం, మతాలు చూడం, ప్రజలందరూ ఒకటే, సంక్షేమం కానీ అభివృద్ధి కానీ అన్ని రకాల అంతా ఒకటేగా ఉండాలా, వర్గ విభేదాలు ఉండకూడదనే ఉద్దేశం మీద పరిపాలన చేస్తే ఈరోజు YSRCP వాళ్ళని టార్గెట్ చేసుకొని మీకు వ్యతిరేకంగా ఏదైనా మాట్లాడితే కేసులు పెట్టి జైల్లో వేసి ఇచ్చేస్తారు. మరి ఎక్కడ న్యాయం? నేను ఒకటే చెప్తున్నా ఫైనల్గా, ముఖ్యంగా పోలీసు అధికారులకు, పైన చెప్తున్న అధికారులందరికీ నా ఒకటే విన్నపం. రాజకీయ నాయకులు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు, 5 ఏళ్ళకి ఒకసారి ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి. ఇంతవరకు పోలీస్ వ్యవస్థ అంటే కినా జగన్మోహన్ రెడ్డి ఉండేంతవరకు ఒక రకమైనటువంటి గౌరవము, ఒక రకమైనటువంటి ఆ భావన ప్రజల్లో ఉండేది. ఇటువంటి చర్యలు మళ్ళీ పునరావృతమయ్యి మళ్ళీ దాడులకు ఏదైనా పాల్పడి అన్యాయంగా అక్రమంగా కేసులు పెట్టి YSRCP కార్యకర్తల మీద దాడులు జరిగితే మరి వ్యవస్థ, పోలీస్ వ్యవస్థ అనేది ఎక్కడికి పోతుందో ఒక్క దఫా ఆలోచించుకోండి. మీ డిపార్ట్మెంట్కి గౌరవాన్ని నిలబెట్టుకోండి, ప్రజలకు మీ మీద ఉండే విశ్వాసాన్ని నిలబెట్టుకోండి.
ప్రజలకు మీ మీద విశ్వాసం పోయినప్పుడు మీరు కూడా సామాన్య ప్రజలే అవుతారు తప్పక పోలీసులు కాలేరు. దయచేసి నా విన్నపం ఒకటే, రాజకీయ నాయకులు వాళ్ళ స్వార్థం కోసం ఎన్నైనా చెప్తూ ఉంటారు, కానీ మీరు మాత్రం నీతితో నిజాయితీతో నిజమైనటువంటి నేరస్తులను మీరు పట్టుకోండి, అటువంటి వాళ్ళు శిక్షించండి. ఎలాంటి నేరం చేయకుండా తప్పుడు కేసులు పెట్టి మరి నిరపరాధులను అరెస్ట్ చేసి వాళ్ళ మీద కేసులు పెడితే ప్రజలు క్షమించరు, మీ మీద విశ్వాసం సన్నగిలిపోతుంది. Thank you.